ప్రభుత్వ విద్యా వ్యవస్థను ప్రభుత్వ విద్యను కాపాడుకుందాం. ప్రభుత్వ విద్యను రద్దు చేయాలి. నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలి. నూతన జాతీయ విద్యా విధానాన్ని.
Down down Modi, down down Modi. రద్దు చేయాలి నూతన జాతీయ విద్యా విధానాన్ని, రద్దు చేయాలి నూతన జాతీయ విద్యా విధానాన్ని,
నూతన జాతీయ విద్యా విధానాన్ని వర్ధిల్లాలి. వామపక్ష విద్యా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి. వామపక్ష విద్యా సంఘాల ఐక్యత. రద్దు చేయాలి నూతన జాతీయ విద్యా విధానాన్ని. మోడీ, మోడీ, బీజేపీ, బీజేపీ, బీజేపీ. రద్దు చేయాలి నూతన జాతీయ విద్యా విధానాన్ని.
నేను పట్టుకోవాలా?
ఆజాద్ పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. శాస్త్ర సాంకేతిక రంగంలో దేశం అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నటువంటి తరుణంలో విద్యారంగాన్ని ధ్వంసం చేసేటువంటి కుట్రలో భాగంగా ఇంకా యూనివర్సిటీలకు గ్రాంట్స్ కేటాయించకుండా విద్యార్థుల మెదళ్లను చిదిమేసేటువంటి విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని చంద్రయాన్ త్రీ డెవలప్ అవుతూ ఉంటే సూర్యకేంద్రంలోకి ఇంకా గ్రహాలను పంపిస్తూ శాస్త్ర సాంకేతిక రంగాన్ని డెవలప్ అవుతున్నటువంటి తరుణంలో ఇంకా పూర్తిగా ధ్వంసం చేసేటువంటి విద్యారంగాన్ని ధ్వంసం చేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. దీన్ని పూర్తి స్థాయిలో కూడా వామపక్ష విద్యార్థి సంఘాలుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ బంద్ జరుగుతూ ఉంది. విద్యార్థులకు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసినటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా విద్యార్థి సంఘాలందరం కలిసి గ్రామీణ బంద్కు మద్దతుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలకు, ప్రదర్శనలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు నరేంద్ర మోడీ దిష్టిబొమ్మని నిజామాబాద్ పట్టణంలో దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో విభజన హామీలు కూడా అమలు చేయనటువంటి దౌర్భాగ్య పరిస్థితి నెలకొంటా ఉంది. దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క యూనివర్సిటీ కూడా పూర్తి స్థాయిలో గ్రాంట్స్ ఇవ్వనటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. పరిశోధక విద్యార్థులందరూ కూడా పరిశోధనలు చేసి దేశాభివృద్ధి కృషి చేసేటువంటి విధంగా డెవలప్ చేయాల్సినటువంటి విద్యార్థులకు యూజీసీకి సంబంధించినటువంటి నిధులను ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆర్జీసీకి సంబంధించినటువంటి ఫెలోషిప్స్ ఇవ్వట్లేదు. మౌలానా ఆజాద్కి సంబంధించినటువంటి ఫెలోషిప్స్ అన్నింటిని కూడా ఆపేసినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి నిధులు పెంచాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు అర్ధాకలితో విద్యార్థులందరూ కూడా అరిగోసలు పడతా ఉంటే కనీసము మధ్యాహ్న భోజన బిల్లులు కూడా పెంచినటువంటి దౌర్భాగ్య పరిస్థితి నెలకొంటా ఉంది. ఇలాంటివన్నీ కూడా విద్యార్థి వ్యతిరేక విధానాలన్నిటి కూడా చేస్తూ నూతన జాతీయ విధానం పేరుతోని మొత్తం తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యని డెవలప్ చేయకుండా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా విధానాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసేటువంటి కుట్రలు అయినటువంటివి సరైనటువంటి కాదు. విద్యార్థులు, మేధావులు, ప్రజలు, బుద్ధిజీవులందరూ కూడా ఈ జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. తక్షణమే దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేనటువంటి పక్షంలో జరిగేటువంటి పరిణామాలకు ఈ మోడీ, అమిత్ షా జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్పక తగ్గ తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతూ ఉంది. పక్ష విద్యార్థి సంఘాలుగా నిజామాబాద్ పట్టణంలో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సంఘాల ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ దేశంలో అనుసరిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలకు నిరసనగా పీడిఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఎఫ్, ఏఎస్బి అలాగే ఏఎఫ్డిఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. తగిన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇకనైనా సరే గుణపాఠం తెచ్చుకొని, బుద్ధి తెచ్చుకొని నూతన జాతీయ విధాన విధానాన్ని వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి హెచ్చరించడం జరుగుతూ ఉంది.